వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో పసిడి మరియు వెండి ధరలు వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అయితే తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మరి ఛానల్ తరపు నుంచి తెలియజేస్తున్న ఈ యొక్క అప్డేట్స్ మీకు కొంతైనా యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఇదే బాటలో కొనసాగుతున్నాయి రేట్లు అనేవి. మరి అక్కడ ఉన్న సిచ్యువేషన్, అక్కడున్న మరి షాపులు బట్టి కూడా కొంత వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటుంది. మరి దాన్ని కూడా మీరు గమనించాలి. అయితే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఎలా ఉంది రేట్లు అనేది వెండి ధరలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మార్కెట్లో బంగారం ధరలు ఇప్పుడు భారీగా తగ్గిందండి. 10 గ్రాముల 24 క్యారెట్ల పసిడి ధర అనేది 1740 రూపాయలకైతే తగ్గి ఇప్పుడు మరి 91,640 రూపాయలకైతే చేరింది. మరి రాను రాను పెరుగుతూ పోతున్న బంగారం ధరలు అనేది ఇప్పుడు బాగా తగ్గిందని చెప్పుకోవచ్చు. అయితే 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 1600 రూపాయలకైతే తగ్గి 84,000 రూపాయలకైతే పలుకుతుంది. ఇక బంగారం ధరలు అయితే బాగానే తగ్గింది కాబట్టి వెండి ధరలు కూడా తగ్గిందా అంటే బంగారం కంటే ఎక్కువగా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే బంగారం ధరలు తగ్గుతూ వస్తుందో కొన్నిసార్లు వెండి ధరలు పెరుగుతూ పోతుంది. కానీ ఇప్పుడు మాత్రం కాస్త వెండి ధరలు బాగానే తగ్గింది. అయితే కేజీ వెండి ధర కనుక గమనించినట్లయితే ఇప్పుడు మరి 4,000 రూపాయలు అయితే తగ్గిందండి. బాగా తగ్గింది మార్కెట్లో. ఇక ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ కనుక గమనించినట్లయితే 1,08,000 రూపాయలకైతే చేరింది. మరి ఇదే బాటలో కొనసాగితే మాత్రం భారీగా తగ్గే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు నిపుణులు. మరి ప్రత్యేకంగా ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీ ముందు ఉంచుతాం కాబట్టి గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.